ఎప్పుడు కూడా ప్రకృతి పరీక్షలు పెడుతూ ఉంటుంది, దాన్ని దాటుతూ ఉంటే ఇంకొంచెం ఎదుగుదల మనకి వస్తూ ఉంటుంది. నేను ఎప్పుడైతే ఎనభై పర్సెంట్ ఖాళీ బ్రతికి పత్రిగారి వల్ల నేను బతికి భూమి మీద ఉన్నానో అప్పుడు నాకు అర్థమైంది, నేను సంసారం కోసం కాదు, పిల్లల కోసం కాదు, నన్ను బతికించింది పత్రిగారు, ఈ విశ్వానికి నేనేదో ఇవ్వాలి అని గురువుగారు నాకు రెండు సంవత్సరాలు ప్రతి నెల ఒకరోజు వచ్చి విద్య నేర్పుతూ ఉంటే వినేదాన్ని. ఎన్నో పుస్తకాలు చదవమని చెప్పారు, చదివేదాన్ని. గంటల గంటలను ధ్యానం చేస్తేనే శక్తిని పొందగలవు అని సార్ ఎప్పుడు చెప్తూ ఉండేవారు. అదే ఆచరించాను. రెండు సంవత్సరాలు అయ్యాక పత్రిగారు అడిగారు, నీ గత జన్మ చెప్పనా, నువ్వు సామాన్యురాలు కాదు అని. వద్దు సార్, నా గత జన్మ మీరు చెప్పొద్దు, నేను పత్రిగారు శిష్యురాలుగా తయారై ఇంతటి జ్ఞానం పొందాక ఇలాగే నేను చచ్చిపోవాలి, కానీ గతం ఏదైతే నాకు అనవసరం అని ఆయన్ని చెప్పనివ్వలేదు. ఇది చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, గురువు గారు నాకు నేర్పుతున్నారు అంటే నేను నా ద్వారా గురువు గారు ఆ సందేశం ఇవ్వాలి, అందరికీ వెళ్ళాలి అనుకున్నారేమో, అందుకే నేర్పుతున్నారేమో అనుకున్నా. మరి పత్రిగారు మరణించే ముందు ఆయన ఇరవై మూడు మరణించారు. నేను ఆరో తారీఖున ఆయన దగ్గరికి వెళ్ళాను. నేను అప్పటికి ఆరు నెలల నుంచి ఆయన చూడలేదు. ఆయన్ని చూసినప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చింది. సింహంలా ఉండే ఆయన ఇట్లా ఎలా అయిపోయారు అని ఏడ్చాను. ఏడిచి చేయి పట్టుకుని ఒక మాట చెప్పాను, సార్ ఇంక మీరు తిరగొద్దు సార్, చాలా అలిసిపోయారు, మీ శరీరం ఇంత వంగిపోయిందని నాకు తెలియదు, మీ శిష్యులు లక్షల్లో ఉన్నారు, మీ ఆశయాన్ని మేము ముందుకు నడిపిస్తాం సార్, మీరు తయారు చేశారు మమ్మల్ని, మీరు వద్దు, బయటికి రావద్దు, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకుని మాకు సజెషన్స్ ఇవ్వండి, మేము వెళ్తాము. నేను అప్పుడు ఆవేశంలో చెప్పాను, నా చివరి శ్వాస వరకు ధ్యానమే నేర్పిస్తాను, నేను భగవంతుని కోరేది ఒక్కటే, ఏనాడు నేను ధ్యానం చెప్పలేనో అదే నా చివరి శ్వాస అవ్వాలి అని అనుకుంటాను సార్ అన్నాను. నిజంగా చెప్తావా అని అడిగారు సార్. ఖచ్చితంగా చెప్తాను అన్నాను. నా చేతిలో చెయ్యి అన్నారు. వేస్తే నా చెయ్యి రెండు చేతులతో పట్టుకుని, ఇదే విషయం కర్తాల్ పిరమిడ్లో ఉన్నాం మేము, అందరికీ చెప్పు, నీ చివరి శ్వాస వరకు చేస్తాను అని అని నా చేత చెప్పించారు స్టే కర్తాల్లో. మరి నేను సార్కి అంత మాట ఇచ్చాక ఏంటో మరి ప్రకృతి ఒక్క క్షణం ఖాళీ లేకుండా తిరగడం అవుతుంది. యాక్చువల్గా నెలలో మా ఆయన నేను కలిపి మాట్లాడుకునేది ముప్పై రోజుల్లో మూడు రోజులు ఉంటదేమో. నేను ఇలా దిగుతాను, ఆయన అలా వెళ్తారు, మళ్ళా నేను వెళ్తూ ఉంటాను, ఆయన వస్తూ ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ కనుక ధ్యానంలో ఉంటే ఆ జీవితం కలుసుకోకల్లా, మాట్లాడుకోకల్లా, ఆ జీవితం సుందరాకాండ.